గత వారంలో నుంచి రాష్ట్రంలో జరుగుతున్న ఆ చర్చలు కావచ్చు ప్రజల ఆ బాధపడనం కావచ్చు ఈరోజు ఎంతో కోట్ల మంది పవిత్రంగా భావించే హిందువులు పవిత్ర పవిత్రంగా భావించే తిరుపతి తిరుమల దేవస్థానంలో లడ్డు విషయంలో గత ప్రభుత్వం చేసిన అరాచకము ప్రజలందరికీ తెలుసు ప్రజలందరూ మనోభావాలు ప్రజల ఎంతో బాధపడుతున్నారు మనోభావాలు వాళ్ళు దెబ్బతిన్నాయి ఏ ప్రభుత్వమైనా కూడా ప్రతి మతాన్ని గౌరవించాలి ఈ విధంగా లడ్డు విషయంలో అంత పవిత్రమైన స్థలంలో ఆ లడ్డు విషయంలో జరిగిన అవకతొదలు ఏ విధంగా ఉన్నాయో ఆ రోజు ఈవో ధర్మారెడ్డి గారు అలాగే టీడీట్ బోర్డు చైర్మన్ మన వైవి సుబ్బారెడ్డి గారు భూనాకరణ రెడ్డి గారు వారి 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 హాయంలో జరిగిన ఈ హేయమైన చర్యని నంద్యాల నుంచి తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం ఇలాంటి పనులు ఏ ప్రభుత్వంలోనూ కూడా జరగకూడదు ఎందుకంటే ఎన్నో కోట్ల మంది మనోభావాలు దెబ్బం కాబట్టి ఈ విషయంలో ఈ ప్రభుత్వము ఆ రోజు ఆ ప్రభుత్వంలో చేసిన తప్పులను ఆ తప్పు చేసిన వ్యక్తులను కమిషన్లకు పడిన అధికారులను వారిని అందరినీ కఠినంగా శిక్షించాలని చెప్పి సిబిఐ ఇంక్వైరీ చేసి రాబో రాబో రోజుల్లో ఇలాంటి తప్పులు ఎవరు చేసినా కూడా కఠినంగా శిక్షింపబడేటట్టు ఈ చట్టము ఈ ప్రభుత్వము వారిని శిక్షించాలని చెప్పి నంద్యాల జనసేన తరపు నుంచి తెలియజేస్తా ఉన్నాము రాబోయే రోజుల్లో ఏ మతానికైనా ప్రతి ఒక్కరు మతం గౌరవించుకోవాలి ప్రజల మనోభావాలు తీసే పని ఏవరు చేయకూడదు ఆ పని ఎవరు చేసినా వారిని ప్రభుత్వం కఠినంగా శిక్షించాలని చెప్పి నంద్యాల జనసేన తరపు నుంచి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం జై జనసేన